So hello guys, welcome to looser talks. నేను ఒక కొత్త youtube ఛానల్ని క్రియేట్ చేస్తున్నాను. సో దాంట్లో వీడియోస్ ఎక్కువగా లైఫ్లో లోగా ఉండే వాళ్ళకి అండ్ ఎంటర్టైన్మెంట్, మూవీస్ రివ్యూస్ గురించి, కొన్ని ఫీల్డ్ గురించి ఎక్కువ చెప్తాను. నేను looser talks అనే పేరుని ఎందుకు ఫిక్స్ చేశానంటే, ఛానల్ నేమ్గా ఎల్ అనేది యారో మార్క్గా ఫిక్స్ చేయండి. లైఫ్లో పైకి ఎదగాలనుకుంటే మనం ఎప్పుడు హ్యాపీగానే ఉంటాం, లైఫ్లో ఎదుగుతూనే ఉంటాం. కిందికి వెళ్ళాలనుకుంటే ఎప్పుడు సాడ్గానే ఉంటాం. సో ఓ విధంగా ఎస్ అనేది మన లైఫ్లో రిలేటివ్స్ కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా సరే నమ్మక ద్రోహం ఇట్లా, I mean snake bite ఎక్కువ యూజ్ చేస్తారు మన లైఫ్లో. లైఫ్లో కిందికి అయిపోతాం. సో ఆ విధంగా కాకుండా చూసుకుంటే అయిపోతుంది. ఈ అనేది లైఫ్లో స్టార్టింగ్ ఏదైనా ఉంటుంది, అరే ఇట్లెందుకు ఇంత పెద్దది మనం చేయగలమా అని. అవి ముళ్ళు లెక్కనే బ్రదర్ మనకి ఫిక్స్ అయితే అవి దాటితే ఏముండయి, లైఫ్లో హ్యాపీగా ఉంటాం, అంత సాఫీగా సాగిపోతుంది. ఆర్ అనేది రూలింగ్, నువ్వు ఎప్పటికీ రూల్ చేస్తూ ఉంటావు, is like a king. So ఇది నేను ఫిక్స్ చేసుకున్న నేమ్. అందుకని నేను ఎక్కువగా మామ అని యూజ్ చేస్తాను కాబట్టి టాక్స్లో కూడా ట్యాగ్ కిందకి మామ అని ఫిక్స్ చేసుకున్నా. So keep support me and అందరికి షేర్ చేయండి. మీకు నచ్చితేనే వీడియోని లైక్ చేయండి. ప్రతిదీ నేను ఎక్కువ షార్ట్స్ విధంగా యూజ్ చేస్తాను వీడియోస్ని. నాకు ఎక్కువ టైం లేదు కాబట్టి ఈ బ్యాక్గ్రౌండ్ సెటప్ అన్నీ కొన్ని వర్కౌట్ కాలేవు. So keep support me guys. నేను తొందరగా బూస్ట్ తీసుకొని ఇంకా మీకు చాలా క్వాలిటీ వీడియోస్ ఎక్కువ చేస్తాను. మీరు అందరికీ నచ్చుతుందని నేను ఫిక్స్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ముఖ్యంగా. ఎందుకంటే నేను ఛానల్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. లైక్ అనేది నేను ఫిక్స్ చేస్తలేను, ఎందుకంటే మీకు ఆ వీడియో ప్రతిదీ నచ్చితే లైక్ చేయండి.